బషీర్ బాగ్ ప్రెస్ క్లబ్ లో గీతా పనివారల రాష్ట్ర సదస్సు ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న గీతా పనివారల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొమ్మగాని ప్రభాకర్ గౌడ్, పల్లె లక్ష్మణరావు గౌడ్, స్ట్యూ అధ్యక్షులు సదానందం గౌడ్, పల్లా వెంకట్, వివిధ జిల్లాల గీత పనివారల సంఘం నేతలు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, నేను మీ బిడ్డను, సర్వాయి పాపన్న వారసుడిని, ఎల్లమ్మ తల్లి బిడ్డను. సంఘ సమస్యల పరిష్కారం కోసం అండగా ఉంటా. రాజకీయాల్లో ప్రభుత్వం పక్షాన వృత్తిపరంగా కుల సమస్యలు పరిష్కారం చేయడానికి ముందుకు తీసుకుపోతా. వృత్తి బతకాలంటే తాటి ఈత మొక్కలు పెట్టాలి. ప్రభుత్వం తరపున 45 లక్షల ఈత తాటి మొక్కలు పెట్టాం. ప్రభుత్వం మొక్కలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. గుంత తవ్వి రక్షించే వరకు బాధ్యత ప్రభుత్వంది. ఈ మధ్య చేసిన కుల సర్వేలో ఉన్నత స్థానాలకు ఎదిగిన వారిని చూస్తే ఉన్నత విద్యను అభ్యసించిన కుటుంబాలే మంచి స్థాయిలో ఉన్నాయి. మనం తిన్నా తినకున్న మన పిల్లలను మంచి చదువులు అందించాలి.